ఎక్కిళ్ళు అనేవి అందరికీ ఏదో ఒక సమయంలో అనుభవమే. ఎక్కువ మందికి భోజన సమయంలో వస్తుంటాయి. కొందరికైతే త్వరగా తగ్గవు కూడా. అటువంటి వారు నీళ్లు తాగినా వారికి పెద్దగా ప్రయోజనం ఉండదు. మరికొంతమందికి భోజనం చేయకపోయినా ekkillu వస్తాయి. సమస్య చిన్నదే అయినా ఎక్కిళ్ళు అనేవి తీవ్రంగా చిరాకును తెప్పిస్తాయి. ekkillu రావడానికి కారణం ఏంటంటే గొంతు నాళంలో ఏదైనా అడ్డుపడినప్పుడు లేదా శ్వాసలో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రమే ఇవి వస్తాయి. భోజన సమయంలో ఎక్కువ వేగంగా తినేటప్పుడు నోటి నుంచి గాలి ఎక్కువగా ఆహార నాళంలోకి వెళుతుంది. అప్పుడు కూడా ఎక్కిళ్ళొస్తాయి. అయితే ఏ విధంగా చేస్తే ఈ ekkillu ఆగిపోతాయంటే మేమిప్పుడు మీకు తెలియచేస్తాం. అల్లాన్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వాటిని నోటిలో ఉంచుకొని చప్పరించడం వలన వెంటనే ekkillu ఆగిపోతాయి. 2-3 చుక్కలు వెనిగర్ను నాలుక మీద వేసుకుంటే ekkillu అమాంతంగా తగ్గిపోతాయి. ekkillu తగ్గినట్లే తగ్గి మళ్లీ వస్తుంటే యాలకుల పొడిని కప్పు నీళ్లల్లో వేసి బాగా కాచి వచ్చిన కషాయాన్ని తాగితే మంచి ఫలితం ఉంటుంది. ఆవాల పొడిలో కొంచెం నెయ్యి వేసి తీసుకున్నా ekkillu తగ్గిపోతాయి. ekkillu బాగా వస్తుంటే మేం చెప్పినవన్నీ అందుబాటులో లేకపోతే కనుక ఏదైనా ఒక తీపి పదార్థాన్ని తింటే ఉపశమనం లభిస్తుంది. ఎక్కిళ్లను సులభంగా తగ్గించుకునేందుకు అవి వస్తున్న సమయంలో బాగా గాలి పీల్చుకొని ఒక అర నిమిషం పాటు గాలిని లోపలనే బంధించండి. చటుక్కున ekkillu పోతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.